విద్యార్థులు Hayagriva swamy వారికి ఏ విధంగా పూజించాలంటారు ఈరోజు?
ఒకటి ప్రాతకాలంలో విష్ణు ఇందాక చెప్పుకున్నాం మనం, VISHNUMURTHY ఆరాధనతో కూడా గత ఎపిసోడ్ చెప్పుకున్నాం, ప్రాతకాలంలో ఉంటుంది. ఈ ప్రాతకాలంలోనే మనం తప్పకుండా ఒక తెల్లటి ఒక వస్త్రం పైన స్వామివారిని కలశంలో ఆవాహనం చేసుకోవచ్చు. నీకు దొరుకుతుంది ఇప్పుడు హయగ్రీవుడు ముఖం దొరుకుతుంది, అంటే వేద రూపం దొరుకుతుంది, చేసుకోవచ్చు. లేదు నీ పుస్తకాన్ని పెట్టి నీ పుస్తకం పైన VISHNUMURTHY విగ్రహం సత్యనారాయణ స్వామిదో లేకపోతే బాలాజీదో వెంకటేశ్వర స్వామిదో లక్ష్మీనరసింహ స్వామిదో ఏదైనా సరే VISHNUMURTHY ఉన్నటువంటి విగ్రహాన్ని కృష్ణుడిదో పెట్టుకొని ఆ పుస్తకం పైన పెట్టి నువ్వు స్వామివారికి షోడశోపచారాలు తెల్లని పుష్పాలతో పూజించాలి. ఆయన శ్వేతవర్ణ పూలతో నేను పూజించాలి. అటువంటి తెల్ల పుష్పాలు దాన్ని పూజ చేసి ఆ స్వామివారికి ధూపము దీపం. ఆయనకి ఇష్టమైన పదార్థం ఏమిటి? ఇక్కడ కూడా మనకు విశేషం, ఆయనకి శనగలు చాలా ఇష్టం. శనగలు, శనగపప్పు, శనగపప్పుతో చేసిన పాయసము, అలాంటిది పెసరపప్పు పాయసము ఆయనకు చాలా ఇష్టం, అవి పెట్టాలి. గారెలు అతనికి ఇష్టమైనటువంటి పదార్థాలు, అంటే బెల్ల పాయసం అని నివేదన చేసి తప్పకుండా ధూపము దీపం బాగా ఇచ్చేసి స్వామివారికి ధూప దీప నైవేద్యాలు చేసి స్వామివారికి అష్టోత్తరం, హయగ్రీవ అష్టోత్తరం ఉంటుంది. పురుషోక్త విధానంగా పూజ చేస్తారు. అంటే స్వామివారిని పంచామృతాలు అభిషేకం చేసి గంధాక్షతలతో అలంకరించి స్వామివారు చేసి పుష్పాలతో పూజ చేసి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి స్వామివారికి పూసుకొని అష్టోత్తరం చదువుకోవాలి. హయగ్రీవ అష్టోత్తరం చదువుకొని అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకుంటే తప్పకుండా హయగ్రీవుడి అనుగ్రహాన్ని పొందుకునేటువంటి అవకాశాలు బలంగా ఉంటాయి. అద్భుతమైనటువంటి జ్ఞాన వికాసం పెరుగుతుందని చెప్పవచ్చు.